Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అలాగే ధీరజ్ లోపలికి రాకుండా వల్లి తలుపులు వేసేస్తుంది కదా. ఇక ధీరజ్ అయితే ప్రేమతో బాగా ఆకలిగా ఉందే ప్రేమ, ఏదో ఒకటి చెయ్యవే, ఆకలికి అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అడిగేసరికి ఇక ప్రేమ ధీరజ్ని అట్లాంటి స్థితిలో చూసి తట్టుకోలేక విండోని రూపాయి కాయిన్తో ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ కూడా కాస్త షాక్ అవుతాడు. కానీ ఇక తన కోసమే ప్రేమ అలా చేస్తుందని మౌనంగా ఉండిపోతాడు. ఇంకా ధీరజ్ని లోపలికి తీసుకెళ్లి భోజనమైతే పెడుతుంది. ఇదంతా గమనించిన వల్లి చాలా కోపంగా, అసలు మీకు సిగ్గుందా, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా, సొంత ఇంటికి ఇట్లా దొంగల్లా వస్తారా అని చెప్పి ఇంకా వల్లి అయితే వాళ్ళిద్దరినీ చడామడా తిట్టేస్తుంది. ఇంకా ఇంతలో ప్రేమ అయితే, అక్క ఇందులో ధీరజ్ తప్పేమీ లేదు, నేనే తప్పు చేశాను, ధీరజ్ ఆకలితో ఉన్నాడని చెప్తే తట్టుకోలేక ఆ విండోని నేనే ఊడతీశాను అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లితో చెప్తుంది. వల్లి చూడు, నువ్వు ఇంట్లో కండిషన్స్ని అధిగమించినందుకు నీకు పనిష్మెంట్ ఉంది అని చెప్పి వల్లి అయితే ప్రేమతో చెబుతుంది. ఇక ప్రేమ, ఏంటి పనిష్మెంటా, నేను తప్పు చేయలేదు, నా భర్త ఆకలిగా ఉంటే ఆకలి తీర్చడం కోసం ఇలా చేశాను అని అంటుంటే, సరే అయితే ఇప్పుడే మావయ్య గారిని పిలిచి ఆ కిటికీని ఊడతీసిన సంగతి చెప్తాను, తర్వాత మావయ్య గారే నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతూ ఉంటే ఇంతలో ధీరజ్ వచ్చి, వదిన వదిన దీని గురించి నాన్నతో ఎందుకులే చెప్పడం, పనిష్మెంట్ ఏంటో చెప్పండి, నేను చేస్తాను, నా వల్లే ప్రేమ అలా చేసింది అని చెప్పి ఇద్దరు కూడా ఒకరికొకరు సమర్థించుకుంటూ ఉంటారు. ఇంకా వల్లి అబ్బో ఒకరి మీద ఒకరికి బాగానే ప్రేముందిగా అని చెప్పి తన మనసులో అనుకుంటూ, చూడండి ఈ ప్రేమ ఆ కిటికీని ఉప్పతీసింది, దానివల్ల ఇంటికి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, అందుకే రూల్స్ని అతిక్రమించిన ఈ ప్రేమకి పనిష్మెంట్ ఉంటుంది, అది నీకు కాదు అని చెప్పి ఇక వల్లి అయితే ధీరజ్తో అంటుంటే, ధీరజ్ వదినా అని అంటుంటే, ఏంటి మీ నాన్నగారి మాటకి ఎదురు చెప్తావా అని చెప్పి వల్లి ఇక ధీరజ్ నోరుని మోయించేస్తుంది. ఇక ప్రేమ అయితే, చెప్పక్క ఏంటా పనిష్మెంట్, పనిష్మెంట్ ఇస్తే ఆ పనిష్మెంట్ని తీసుకుంటాను అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లితో అంటుంటే, చూడు ఉదయాన్నే బయట మొత్తం క్లీన్ చేయాలి, అలాగే ఆ షెడ్ని క్లీన్ చేసి అందులో ఉన్న పాత సామాన్లని కొత్త వస్తువుల్లా దగదగ మెరిసిపోవాలి అని చెప్పి వల్లి అంటుంటే, అక్క రేపు నాకు ఎగ్జామ్ ఉంది, నేను త్వరగా కాలేజ్కి వెళ్ళాలి అని అంటుంటే, అది నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు వెళ్తావన్నది నీ చేతిలోనే ఉంది, త్వరగా వెళ్ళి త్వరగా పని పూర్తి చేస్తే త్వరగా కాలేజ్కి వెళ్ళిపోవచ్చు అని అనుకుంటూ ఇంకా వల్లి లోపలికి వెళ్తుంది. ఇంతలో వేదవతి అదంతా చూసి ఇంకా వాళ్ళ వైపు చూస్తుంది. ఇంతలో ప్రేమ, అత్త చూసారా చూసారా మీ పెద్ద కోడలు ఎట్లా మాట్లాడుతుందో, ధీరజ్కి ఆకలిగా ఉందని ఏదో ఆ విండోని ఓపెన్ చేసి లోపలికి వస్తే దానికి మీ పెద్ద కోడలు బయట షెడ్ అంతా ఊడ్చి శుభ్రం చేయమంటుంది. పైగా అందులో ఉన్న వస్తువులు కొత్త వస్తువులా తలతల మెరిసిపోవాలి అంటుంది. ఏంటత్తా ఇంత జరుగుతున్నా మీరేం మాట్లాడరు అని అడుగుతూ ఉంటే ఇంకా వేదవతి, చాలమ్మా చాలు, ఇప్పటికే నీ వల్ల మా ఆయన నాతో మాట్లాడట్లేదు, ఇప్పుడు మళ్ళీ నేను మధ్యలో తలదూరిస్తే నేనే ఏదో చేశానని నన్నంటారు అని అనుకుంటూ వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక ప్రేమ ధీరజ్ దగ్గరకు వచ్చి, రే చూడ్రా చూడు, చివరికి అత్త కూడా మారిపోయింది అని అంటుంటే ఇక ధీరజ్ మౌనంగా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే ఉదయాన్నే కాలేజ్కి వెళ్ళాలి కాబట్టి కాస్త త్వరగా లేచి అదంతా క్లీన్ చేయాలి అనుకుంటుంది. కానీ బాగా మొద్దు నిద్రపోయి తను లేవలేకపోతుంది. అప్పటికే ధీరజ్ ముందుగానే లేచి ప్రేమకి హెల్ప్ చేయడం కోసం వాటన్నింటినీ పక్కన పెడుతూ ఉంటాడు. ఇంతలో ప్రేమ లేచి చూసేసరికి ధీరజ్ వాటిని సర్దుతూ ఉంటే చాలా ఫాస్ట్గా, రేయ్ ధీరజ్, పనిష్మెంట్ నాకిచ్చింది మీ వదిన, ఇప్పుడు నా బదులు నువ్వు చేస్తున్నావని చూసిందంటే మళ్ళీ ఇంకొక పనిష్మెంట్ ఇస్తుంది, వద్దు నువ్వేం చేయొద్దు, పక్కకి జరుగు అని చెప్పి ఇంకా ప్రేమ అయితే ధీరజ్ని పక్కకి జరిపి తనే అన్ని పనులని చేస్తూ ఉంటుంది. ధీరజ్ ప్రేమకి హెల్ప్ చేయబోతుంటే, రేయ్ నాకిప్పటికే చాలా కోపంగా ఉంది, ఆ బల్లి ఇచ్చిన పనిష్మెంట్ని పూర్తి చేసి నేను ఎగ్జామ్కి వెళ్ళాలి, ఇప్పుడు నువ్వు మధ్యలో వచ్చి నా పని డిస్టర్బ్ చేయకు, దాని మీద ఉన్న కోపంతో నిన్ను కొట్టినా కొట్టేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని పక్కకి తోసి తనే అదంతా శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సేనాపతి వస్తాడు. సేనాపతి ప్రేమని చూసి షాక్ అయిపోతాడు. ఇక సేనాపతి అయితే ప్రేమ అని పిలవడంతో ఒక్కసారిగా ప్రేమ సేనాపతి వైపు చూస్తుంది. ఇక సేనాపతి, ఏంటమ్మా ఇదంతా, ఇంట్లో అంతమంది పనివాళ్ళుండగా ఇదంతా నువ్వు చేయడమేంటి అని చెప్పి ఇక సేనాపతి అయితే ప్రేమని అడుగుతూ ఉంటే ప్రేమ, నాన్న ఇది నా ఇంట్లో పని, నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు అని అంటుంటే, అది కాదమ్మా, మహారాణిలా పెరగాల్సిన నువ్వు ఈ ఇంట్లో పని మనిషిలా పనులు చేసుకోవడమేంటమ్మా, అయినా నువ్వు కాలేజ్కి వెళ్ళనివ్వకుండా ఇదంతా ఎవరు చేస్తున్నారు, నాకు తెలుసు, ఇదంతా ఆ రామరాజుగాడి ప్లానే అని అంటుంటే, నాన్న అనవసరంగా మావయ్య మీద నిందలు వేయకండి, మొన్న కూడా ముందు వెనక ఆలోచించకుండా మావయ్య గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నడి రోడ్డు మీద ఆయన షర్ట్ని చింపేశారు. ఇప్పుడు కూడా ఏం తెలుసుకోకుండా ఆయన్ని ఒక మాట అంటే మాత్రం నేను ఊరుకునేది లేదు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ ఉంటే దానికి సేనాపతి, ఏంటమ్మా చివరికి వాళ్ళ కోసం ఈ కన్న తండ్రిని ఎదిరించేదాకా వచ్చేసావా? అంతేలే, ఇష్టపడి వాణ్ణి పెళ్లి చేసుకుని వెళ్ళావు కదా, అలానే ఉంటుందిలే. ఇప్పుడు మేము నీకు తల్లిదండ్రులా కనిపించంలే అని చెప్పి ఇంకా సేనాపతి అంటుంటే, నాన్న అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నాకు నువ్వన్నా అమ్మన్నా అత్తన్నా చాలా ఇష్టం. మిమ్మల్ని చూడకుండా మాట్లాడకుండా నేను ఉండలేను. కానీ మీరే నన్ను అర్థం చేసుకోకుండా దూరం పెడుతున్నారు అని అంటుంటే ఇక సేనాపతి, చూడమ్మా ప్రేమ, నిన్ను గుండెల మీద పెట్టుకుని పెంచాను, ఎంతో ప్రేమని పెంచుకున్నాను. కానీ నువ్వు మాత్రం మా గుండెల మీద తన్నేసి ఆ పగోడి కొడుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. చివరికి చివరికి నీకు ఎట్లాంటి గతి పట్టిందో చూసావుగా అని అంటుంటే, నాన్న నీకొక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? నేనే ఇష్టపడి నా ఇంటిని శుభ్రం చేసుకుంటున్నాను, ఇందులో నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, ఎందుకమ్మా ఎందుకమ్మా ఈ ఇబ్బందులు, ఇంత ఇబ్బంది పడుతూ ఇక్కడే ఎందుకుంటున్నావమ్మా, వచ్చేమ్మా మన ఇంటికి వచ్చే అని చెప్పి ఇక సేనాపతి మాట్లాడుతుంటే, నాన్న ధీరజ్ని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగుపెట్టింది ఇక్కడి నుంచి తిరిగి మళ్ళీ మన ఇంటికి వచ్చేయడానికి కాదు. ఇది నా అత్తవారిల్లు, చావైనా బ్రతికైనా నాకు ఇక్కడే, నేనెక్కడికి రాను అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ప్రేమ బాధని చూసి ప్రేమ పనులు చేస్తుంటే తట్టుకోలేక సేనాపతి చాలా బాధగా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ని చూసిన ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ధీరజ్, ఎందుకే ఎందుకే ఇలా చేస్తున్నావు? నీకోసం అక్కడ మీ నాన్న చాలా బాధపడుతున్నాడు. అలాగే ఇక్కడ నిన్ను ఎవరు ప్రేమగా పలకరించింది లేదు, ఆప్యాయంగా హక్కును చేర్చుకుంది లేదు. కానీ ఇక్కడ ఎందుకుంటున్నావు అని అడగడంతో, రే ఎందుకంటే ఇదిగో నువ్వు కట్టిన తాళి వల్ల నువ్వు నీతో కలిసి జీవితాంతం ఉండాలి కాబట్టి నేను ఇక్కడే ఉంటాను. కానీ నీకు అదంతా కనిపించట్లేదు కదా. కేవలం నేను నీకు ఒక వస్తువులానే కనిపిస్తున్నాను, నన్ను ఒక వస్తువుని ట్రీట్ చేసినట్టే చేస్తున్నానని చెప్పావు కదా అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని పక్కన పెట్టి మళ్ళీ పనులన్నీ చేస్తుంటుంది. ఇక ధీరజ్, చూడు, నేను నిన్ను వస్తువుగా చూసినప్పుడు నీకంత బాధ కలిగినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇక్కడే ఉండి ఇలాంటి ఇబ్బందులు పడ్డం అని అంటుంటే, రేయ్ నాకొస్తున్న బీపీకి నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి ఇక ప్రేమ అయితే అక్కడ ఉన్న ఒక వస్తువుని కిందకేసి కొడుతుంది. ఒక్కసారిగా ధీరజ్, ఒసై రాక్షసి, ఏంటే నన్ను చంపేస్తావా ఏంటే ఇలా చేస్తున్నావు? ఏదో నీ బాధని చూడలేక రెండు మాటలన్నాననుకో, అంత మాత్రానికి నా మీద ఇంత కోపాన్ని చూపిస్తున్నావా? నీకు మా వదిన కరెక్ట్ పని చెప్పింది అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా వేదవతి జరిగిందంతా చూసి లోపలికి వెళ్ళి రామరాజుతో, ఏవండి అసలు ఇంట్లో ఏం జరుగుతుందో మీరు కాస్త చూస్తున్నారా అని అడగడంతో ఇక రామరాజు, ఏం జరుగుతుంది, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు. ఒకప్పుడు ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉండేది. కానీ ఇంటి బాధ్యతలు వల్లికి అప్పగించిన దగ్గర నుంచి ఇల్లు ప్రశాంతంగా ఉంది అని అంటుంటే, ఏంటండి అసలు ఏం తెలుసుకోకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, ఏంటి ఇప్పుడు నీ మేనకోడలు బయట షెడ్ క్లీన్ చేస్తుంది, అది చూడలేక నా దగ్గరకు వచ్చావు అంతే కదా. చూడు చూడు భుజమా, ఆడపిల్ల ఇంటి పని వంట పని నేర్చుకోవాలని ఎప్పటినుంచో పెద్దలంటున్న మాటలే. ఇప్పుడు తను పని చేస్తుందని అది చూడలేక నా దగ్గరకొచ్చి చెప్తున్నావు. చూడు, తను ఈ ఇంటి కోడలు, పైగా నీ ముద్దుల మేనకోడలు. తను కష్టపడుతుందని చూసి ఓర్వలేకపోతున్నావు అంతే కదా. అంతగా నువ్వు తన పని చేస్తుంటే చూడలేకపోతే నువ్వే వెళ్ళి ఆ పనికి సహాయం చెయ్యి, అంతేగాని వచ్చి నాకు ఏదో చెప్పాలని మాత్రం ప్రయత్నించద్దు అని చెప్పి ఇక రామరాజైతే గబగబా రెడీ అవుతూ ఉంటాడు. ఇదంతా విన్నా వల్లి తెగ సంబరపడిపోతుంది. ఎందుకంటే వల్లి ఇంతకు ముందే ఇక రామరాజుతో తనకి అనుకూలంగా చెప్తుంది. ఇక వల్లి మాటలు ముందుగానే చెప్పడం వల్ల రామరాజు ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోడు. ఇక ప్రేమ అయితే అంతా శుభ్రం చేసి ఇంకా టైం అయిపోతుందని హడావుడిగా కాలేజ్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో వల్లి అక్కడికి వచ్చి, ఏంటి చాలా ఫాస్ట్గానే శుభ్రం చేశావే, కానీ నువ్వు ఇంకా ఒకటి చేయకుండా అలాగే వదిలేశావు అని అంటుంటే, చూడక్క ఏదన్నా ఉంటే సాయంత్రం చూసుకుందాం, నాకు ఎగ్జామ్కి లేట్ అవుతుంది అని అంటుంటే, అయ్యో ఎగ్జామ్కి లేట్ అవుతుందా, నేను నీకు ముందే చెప్పాను ఇట్లాంటివి జరుగుతాయని, జాగ్రత్తగా ఉండమని, కానీ నువ్వు నా రూల్స్ని పక్కన పెట్టి కిటికీ తలుపుల్ని రూపాయి కాయిన్తో ఇప్పేస్తావా, అయినా అదేం బుద్ధి చిచి అని చెప్పి వల్లి అయితే ఇక వేదవతి ప్రేమని అంటుంటే, ప్రేమ అక్క ఇంతకు ముందే చెప్పాను ధీరజ్ కోసమే అలా చేయాల్సి వచ్చిందని అని అంటుంటే, ఏమో నీకంటే ముందు మీ అమ్మా నాన్న ఎక్కడన్నా కన్నాలేసేవారేమో, ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి, అందుకే నువ్వు కూడా అచ్చం ఒక క్రిమినల్ దొంగలాగా చేసావు అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమని ప్రేమ పుట్టింటి వాళ్ళని అవమానిస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో వేదవతి అక్కడికి వచ్చి వల్లి చెంప చల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా వల్లి అత్తయ్య అని అంటుంటే, నోర్మోయ్, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు, నా పుట్టింటి వాళ్ళని దొంగలంటావా, నువ్వు చూసావా వాళ్ళు దొంగతనం చేయడం? చూడు నువ్వు రూల్స్ పెట్టావు, నీ రూల్స్ని పక్కన పెట్టి తను తప్పు చేసిందని తనతో వెట్టి చాకరీ చేయించావు. పైగా తను కాలేజ్కి వెళ్ళాలని చెప్పి కంగారు పడుతుంటే తనని వెళ్లకుండా అడ్డుపడుతున్నావు. చూసినా వీటన్నింటినీ చూసినా చూడనట్టు ఊరుకుంటుంటే చివరికి నా పుట్టింటి వాళ్ళ గురించి నువ్వు తప్పుగా మాట్లాడే అంతటికి దిగజారిపోయావా? చూడు, ఇంకొకసారి నా పుట్టింటి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇంకా వేదవతి అయితే వల్లి చెంప చెల్లుమనిపించి అక్కడి నుంచి ప్రేమని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వల్లి, నన్నే కొడతారా? ఈ ప్రేమ కోసం నన్ను కొడతారా? నన్ను కొట్టిస్తావు కదా, చెప్తా నీ పని అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమ మీద మరింత కోపాన్ని పెంచుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే సాగర్ని నర్మద అయితే, సాగర్ నేను చెప్పేది కాస్త విను సాగర్, నన్ను మాట్లాడనివ్వు సాగర్ అని అంటుంటే సాగర్ వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. సాగర్ మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంట్రా అని గట్టిగా అరవడంతో ఇంట్లో అందరూ కూడా ఇక నర్మద వైపు చూస్తారు. ఇక సాగర్ నర్మద దగ్గరికెళ్ళి తన చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకెళ్ళి, అసలు నువ్వేమనుకుంటున్నావు నా గురించి? చూడు, నిన్ను ఎంతగానో ఇష్టపడ్డాను, నువ్వు లేకపోతే బ్రతకలేనని దేవుళ్ళంటి మా నాన్నని కూడా ఎదిరించి నీ మెడలో తాళి కట్టాను. కానీ నువ్వేం చేసావు? అందరి ముందు నన్ను వెదవని చేసావు, తల దించుకునేలా చేసావు. ప్రేమ చేసిన తప్పులో భాగాన్ని పంచుకొని నేనేం చేయలేదని నాకే అబద్ధాలు చెప్పావు. ఎన్ని చేసి ఇంకా ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? చూడు, ఈ విషయంలో నీ మీద నేను చాలా కోపంగా ఉన్నాను. ఈ కోపాన్ని అలాగే ఈ ఆవేశాన్ని తగ్గించుకోవాలి అంటే నాకు కొద్ది రోజులు టైం పడుతుంది. అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అనుకుంటూ సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, సరే సాగర్, అటు పుట్టింటి వాళ్ళ ప్రేమ లేదు, ఇటు కనీసం ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడి ఆప్యాయత లేదు. ఈ రెండు లేనప్పుడు నేనెందుకు ఇక్కడ, నేనిక్కడ ఉండలేను అని చెప్పి ఇక నర్మద అయితే చాలా కోపంగా రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఇక సాగర్ అయితే నర్మద అలా చెప్పడంతో షాక్ అయిపోతాడు. ఇక రామరాజు నర్మద వైపు చూస్తుంటే, నర్మద, మావయ్య గారు నేను కొద్దిగా మీతో మాట్లాడాలి అని అంటుంటే ఇంతలో వల్లి ఎక్కడికొచ్చి, మావయ్య గారు చెప్పారు కదా ఏదన్నా ఆయనతో మాట్లాడాలి అనుకుంటే ముందుగా నాతో మాట్లాడాలని, నాతో చెప్పకుండా షాప్కి వెళ్తున్నా మావయ్య గారిని వెళ్లకుండా ఆపడమేంటి అని అంటుంటే ఇక నర్మద అప్పటికే చాలా కోపంగా ఉండడం వల్ల, చూడక్క ఈ విషయాన్ని నేను మావయ్య గారితోనే మాట్లాడతాను, దయచేసి అడ్డం రావద్దు అని చెప్పి ఇక నర్మద అయితే వల్లి మీద కోపడుతుంటే, వల్లి మావయ్య గారు ఎన్నో పనుల్లో టెన్షన్గా ఉంటారు, అట్లాంటి వాళ్ళని ఇట్లా ఆపేసి నువ్వేదో చెప్పాలని చూస్తే దానికి నేను మాత్రం ఒప్పుకోను. ఇంట్లో రూల్స్ని పక్కన పెట్టేసి నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే మాత్రం మావయ్య గారు అస్సలు ఊరుకోరు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే, నర్మద, అక్క నీకు దండం పెడతాను, దయచేసి నువ్వు ఈ విషయంలోకి రావద్దు, నేను ఈ విషయాన్ని మావి గారితోనే చెప్పాలి అని అంటుంటే ఇక వల్లి ఏదో చెప్పబోతుంటే పక్కన ఉన్న రామరాజు, వల్లి నువ్వాగమ్మా అని చెప్పి ఇంకా వల్లిని ఆపేస్తాడు. ఒక్కసారిగా వల్లి, అయ్య బాబాయ్ ఇదేంటిది, మావయ్య గారు ఇట్టా అన్నారు, ఇప్పుడు ఈ నర్మద ఖచ్చితంగా నా పుట్టింటి వాళ్ళ గురించి ఏదో తెలుసుంటుంది, దాన్ని మావయ్య గారికి చెప్పడం కోసమే ఇక్కడికి వచ్చేసింది అని చెప్పి ఇంకా వల్లి టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలో రామరాజు, చెప్పమ్మా ఏంటి ఏంటి నాతో మాట్లాడాలనుకుంది అని అంటుంటే, మావయ్య గారండి నాకు హైదరాబాద్లో ట్రైనింగ్ అయింది కదా, నన్ను అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, నేను అక్కడే ఉండాలి అని చెప్పడంతో ఒక్కసారిగా సాగర్ అలాగే షాకింగ్గా చూస్తాడు. ఇక నర్మద అయితే, అవును మావయ్య గారు, నేను ఖచ్చితంగా అక్కడే ఉండాలి, దానికి అన్ని అప్లికేషన్స్ సిద్ధం చేసేశాను అని చెప్పడంతో ఇక రామరాజు, ఏంటమ్మా ఉన్న పలంగా హైదరాబాద్లో ఉండడమేంటి అని అంటుంటే, అవును మావయ్య గారు, ఇక్కడ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఎందుకంటే నేనంటే ఎవరికి ఇష్టం లేదు, నా మీద ఎవరికి ప్రేమ లేదు, ఇక్కడ అందరూ ఉన్నా ఒంటరిదానిలా ఉండే కంటే అక్కడ ఒంటరిగా ఉండడమే నయమనిపించింది, అందుకే నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు నర్మద మాటలకి షాక్ అయిపోతాడు. ఇక వేదవతి అయితే నర్మద అలా మాట్లాడడంతో కాస్త బాధపడుతుంది. సాగర్ కూడా తన మనసులో బాధపడతాడు. కానీ ప్రేమ, అక్క ఏంటక్కా నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోవడం ఏంటక్కా, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోతే ఇక్కడ నాకెవరుంటారక్క తోడుగా, నేను ఒంటరిదాన్ని అయిపోతానక్క అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో అంటుంటే నర్మద ప్రేమ మాటలకి బాధపడుతూ నన్ను క్షమించు ప్రేమ, నేనిక్కడ ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇక ప్రేమ అయితే రామరాజుతో అంటూ ఉంటే రామరాజు ప్రేమ మాటల్ని ప్రేమ బాధని అర్థం చేసుకుని, రేయ్ సాగర్ ఇలా రా అని చెప్పి సాగర్ని పిలిచి, ఏంట్రా అమ్మాయినేమన్నావు అంతలా బాధపడుతుంది అని చెప్పి సాగర్ మీద అరుస్తాడు. ఇక సాగర్, నేనేం అనలేదు నాన్నా, నేనేం అనలేదు అని చెప్పి ఇక తడబడుతూ ఉంటే, చూడు ఈ రోజు నుంచి ఆ అమ్మాయిని నువ్వే ఆఫీస్కి తీసుకెళ్ళాలి, అలాగే తీసుకురావాలి, ఇక తనతో పాటు కాస్త టైం స్పెండ్ చేయాలి, ఇక నుంచి నువ్వు మిల్లు దగ్గరికి రానక్కర్లేదు అని చెప్పి ఇక రామరాజు చెప్పడంతో ఒక్కసారిగా సాగర్ షాక్ అయిపోతాడు. పక్కన ఉన్న నర్మద వల్లి కూడా ఆశ్చర్యపోతుంది. ఏంటి మావయ్య గారు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు, అయితే ఈ నర్మద సాగర్ బాబు గారిని మిల్లుకెళ్లకుండా పూర్తిగా ఆపేయడానికి ఇట్లా ప్లాన్ చేస్తుంటుంది అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటుంది. ఇక నర్మద తన మనసులో చాలా సంతోషిస్తుంది. సాగర్ అయితే నర్మద వైపు కోపంగా చూసి, కావాలని నన్ను నాన్న దగ్గర ఇరికించేసింది అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే చందు ఏదో వర్క్ చేసుకుంటూ ఉండగా అనుకోకుండా చందుకి ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్లో సేట్ ఏంటి ఇంకా డబ్బులు పంపలేదు అని చెప్పి గట్టిగా అడగడంతో ఇక చందు, అయ్యో సేటు మీకోసమే ఎదురు చూస్తున్నాను, మీరు ఊర్లో లేనని చెప్పారు కదా, చెక్కు రెడీగా ఉంది, మీరు రాగానే చెక్కు మీ చేతిలో పెడతాను అని చెప్పడంతో ఆ మాటలకి ఇంకా సేటైతే, చూడు నేనొక అకౌంట్ నెంబర్ పంపిస్తాను, ఆ డబ్బుని నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయి అని అంటుంటే, అయ్యో సేటు అది చెక్కులో నుంచి డబ్బులు డ్రా చేయాలి కానీ మరొక అకౌంట్లోకి పంపడం కుదరదు అని చెప్పి ఇంకా చందు చెప్పడంతో సరే సరే నేను ఆఫీస్కి వచ్చి చెక్కు తీసుకెళ్తాను అని చెప్పి సేట్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక వల్లి అయితే కాఫీ తీసుకుని వచ్చి చందు చేతిలో పెడుతుంది. చందు, వల్లి నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, ఆ సేటు ఆఫీస్కి వస్తా అన్నాడు అని అంటుంటే, ఏ సేటు బా అని చెప్పి వల్లి అడగటంతో ఇక చందు, అదే మన పెళ్లి కోసం 10 లక్షలు అప్పు తీసుకున్నాను కదా ఆ సేటు, ఎలాగో మీ నాన్నగారిచ్చిన చెక్ ఉంది కదా అది ఆయనకి ఇచ్చేస్తే పనైపోతుంది, సరేలే నేను తర్వాత వచ్చి టిఫిన్ తింటాను అని చెప్పి ఇక చందు అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంటే ఇంకా వల్లికి టెన్షన్ మొదలవుతుంది. ఇంకా వల్లి అయితే బా అది అని ఏదో చెప్పబోతుంటే, చూడు వల్లి నేను అరగంటలో వచ్చేస్తాను, ఈరోజు ఆఫీస్లో కూడా పెద్దగా పనేమీ లేదు అని చెప్పి ఇక చందు అయితే బైక్ వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వల్లి భాగ్యానికి కాల్ చేసి, అమ్మోయ్ చచ్చిపోయాం, ఇప్పుడు ఆయన నాన్నారిచ్చిన చెక్కుని ఆ సేటు చేతిలో పెట్టబోతున్నాడు అని అంటుంటే, ఒసే అమ్మడు నీకు ఆ చెక్కు గురించి ఇంతకు ముందే చెప్పాను కదే, ఎట్టా అయినా ఆ చెక్కు తీసుకోమని, ఇప్పుడు ఆ చెక్కు సేటు చేతిలో పడిందంటే ఇక అల్లుడు గారికి మన బండారం మొత్తం తెలిసిపోతుందే అని అంటుంటే ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడుతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అలాగే ధీరజ్ లోపలికి రాకుండా వల్లి తలుపులు వేసేస్తుంది కదా. ఇక ధీరజ్ అయితే ప్రేమతో బాగా ఆకలిగా ఉందే ప్రేమ, ఏదో ఒకటి చెయ్యవే, ఆకలికి అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అడిగేసరికి ఇక ప్రేమ ధీరజ్ని అట్లాంటి స్థితిలో చూసి తట్టుకోలేక విండోని రూపాయి కాయిన్తో ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా ధీరజ్ కూడా కాస్త షాక్ అవుతాడు. కానీ ఇక తన కోసమే ప్రేమ అలా చేస్తుందని మౌనంగా ఉండిపోతాడు. ఇంకా ధీరజ్ని లోపలికి తీసుకెళ్లి భోజనమైతే పెడుతుంది. ఇదంతా గమనించిన వల్లి చాలా కోపంగా, అసలు మీకు సిగ్గుందా, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా, సొంత ఇంటికి ఇట్లా దొంగల్లా వస్తారా అని చెప్పి ఇంకా వల్లి అయితే వాళ్ళిద్దరినీ చడామడా తిట్టేస్తుంది. ఇంకా ఇంతలో ప్రేమ అయితే, అక్క ఇందులో ధీరజ్ తప్పేమీ లేదు, నేనే తప్పు చేశాను, ధీరజ్ ఆకలితో ఉన్నాడని చెప్తే.